టాప్ 5 డిజర్వ్ అన్డిజర్వ్ అని తెలిసిపోయిన తర్వాత బిగ్ బాస్ మరో టాస్క్ అయితే ఇచ్చేస్తాడు. వీకెండ్ పూర్తయి హ్యాపీగా ఎంజాయ్ చేసే లోపలే మరో టాస్క్ ఇచ్చేసి పెద్ద షాకింగ్ విషయాన్ని అయితే రివీల్ చేస్తూ వచ్చేసారు. ఇకపోతే ఈ టాస్క్లో ఒకవైపు కళ్యాణ్ తనుజలు పార్టిసిపేట్ చేస్తూ ఉంటే మరొక వైపు డెమాన్యుల్ ఇమాన్యుల్ అయితే పార్టిసిపేట్ చేస్తూ వచ్చేసారు. ఇక పోటాపోటీగా పోటీ పడుతూ ఉన్నారు. గతంలో వచ్చేసిన ఈ టాస్క్ కనిపించేసింది. తనుజ క్యాప్టెన్సీ కోసం ఆడిన టాస్కే మరొకసారి అయితే బిగ్ బాస్ అందించడం జరిగింది. ఈ పజల్ని అయితే తీసుకుని వెళ్ళి క్లియర్ చేయాల్సి ఉంటుంది. అలా ఇక్కడ కూడా టాప్ 2 కంటెస్టెంట్స్ నుండి టాప్ 4 కంటెస్టెంట్స్ వరకు ఆట ఆడి తమ సత్తాన్ని చాటుకుంటూ కనిపించేశారు. ఇక ఈ టాస్క్లో కళ్యాణ్ తనుజలు ఎంతో బాగా పర్ఫెక్ట్గా అయితే తమ గేమ్ ప్లాన్ ఆడుతూ ఆట ఆడుతూ వచ్చేసారు. గతంలో కెప్టెన్ అయ్యేందుకు తనుజతో పోటీ పడుతూ కళ్యాణ్ ఓడిపోయినప్పటికీ ఈసారి మాత్రం కళ్యాణ్ తనుజలు కలిసి ఖచ్చితంగా ఈ టాస్క్ అయితే గెలుస్తూ వస్తారు. అలానే బిగ్ బాస్ అందించేసిన స్పెషల్ పవర్ని కూడా దక్కించుకుంటారు. మొత్తానికి టాప్ 2 ఎందులో కూడా వెనకడుగు వేయకుండా టాప్ 1గా నిలుస్తున్నారు.